నమస్కారం, నేను మీ షణ్ముఖ్. ఈరోజు మన ముందర Telugu Desam party SCCL state general secretary Mullangi Venkataramana గారు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్తే అండి.
నాటి ఆంధ్ర రాష్ట్రం నుంచి నేడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వరకు పాలించిన ముఖ్యమంత్రులు ఎంతోమంది ఉన్నారు. కానీ రూపాయి జీతం తీసుకున్న ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి తనకు తానుగా స్వయంగా 2019 ఎలక్షన్ల తర్వాత స్వయంగా ప్రకటించుకున్నాడు, నేను తీసుకునేది రూపాయి జీతం అని చెప్పేసి. మరి రూపాయి జీతం తీసుకున్న ముఖ్యమంత్రి గురించి కొద్దిగా రాష్ట్ర ప్రజలకు తెలియజేస్తారు. అసలు ఏంటి పేరుకే రూపాయ, లేకపోతే దాని వెనకాల ఉన్న యొక్క దోపిడీ కానీ, లేకపోతే మంచి ప్రభుత్వం మంచి ప్రభుత్వం అని అంటూ ఉన్నారు. సో ఆ మంచి ప్రభుత్వం గురించి మా రాష్ట్ర ప్రజలకు ఒకసారి సవివరంగా తెలియజేయండి.
ఏందబ్బా మాకు ఈ కర్మ, రూపాయి తీసుకుండే ముఖ్యమంత్రులు ఉన్నారా? అది డైరెక్ట్గా ఏమన్నా అకౌంట్ నుండి ట్రాన్స్ఫర్ అయిందా, లేదంటే ఓచర్లో తీసుకున్నావా? ఓచర్లో తీసుకోవాలంటే కూడా 20 రూపాయలు స్టాంప్ వేసి 2 రూపాయలు బిల్ వేసి రెవెన్యూ స్టాంప్ వేసి జీతం తీసుకోవాలా? నువ్వేందబ్బా ఇదేంది, ఇది రూపాయి జీతం అన్నావే, ఇది మాకేం అర్థం కాలేదే. రూపాయి జీతం కూడా ఉందా? ఉందా అండి? 1,00,000 రూపాయల జీతం నీ ఉద్యోగస్తులు తీసుకుంటా ఉన్నారు, వాళ్ళకి నువ్వు జీతాలు వేయలేదు, కోట్లు కోట్లు సంపాదించేసినారు నీ ఉండేవాళ్ళు. నేను ఒక విషయం చెప్తానండి, జగన్మోహన్ రెడ్డి అన్న, జగనన్న, ఈ చూడన్నా, ఈ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 9 మంది రెడ్లు ముఖ్యమంత్రులు అయినారన్న. ఈ రాయలసీమలోనే నలుగురు అయినారు జగనన్న. ఒక ఆయన నీలం సంజీవ్ రెడ్డి గారు, మీ నాన్న రాజశేఖర రెడ్డి గారు, మీరు జగన్మోహన్ రెడ్డి గారు, కిరణ్ కుమార్ రెడ్డి అన్న, నలుగురన్నా రాయలసీమలో నలుగురు ముఖ్యమంత్రులు అయినారన్నా. ఈ నలుగురు ముఖ్యమంత్రులకు ఇండ్లున్నాయన్నా? ఉన్నాయి కదా. నీకు కూడా ఇల్లు ఉందన్నా? ఉన్నాయా లేవన్నా చెప్పండి. ఎక్కడెక్కడ ఏమన్నా ఇండ్లు ఉన్నాయా? ఆ ఇండ్లు యొక్క విలువ ఎంత? అవి ఎక్కడెక్కడ ఉన్నాయి? అందరికీ ఇచ్చినట్టు 1 సెంటు 1.5 సెంట్లో కట్టినావన్న ఇల్లు. ఏ రాష్ట్రంలో ఇల్లు ఉండదన్నా మనకు? కర్ణాటకలో 45 ఎకరాలు ఇల్లు కట్టినారన్న, బంగళా చిన్న కొంప. అబ్బా, దాంట్లో తల ఉంచుకొని దిగాలన్నా పోవాలంటే తల ఎత్తితే తగులుతుందేమో సూరు. దానికి 70 రూములు ఉన్నాయన్న, దాంట్లో హాల్లే ఒక 20-30 హాళ్ళు ఉన్నాయన్న. అది చిన్న ఇల్లు గుడిసిల్లన్న. ఇంకొచ్చి ఇడుపుల పాయలో ఒకటి కట్టినారన్న. మీ నాన్న కాలం మీ నాయన పోయిన తర్వాత ఒక పాయను పెద్ద బంగళాలు చేసేసినావు కదన్నా. మళ్ళీ ఇక్కడ కట్టావు కదన్నా హైదరాబాద్లో పాండ్, లోటస్ పాండ్లో అన్న, అది చిన్న గుడిసె అన్న. తాటాకులా, మామిడాకులా, టెంకాయకులన్నా గుడిసె. దాని విలువ ఎంతన్నా? దాని విలువ చెప్పన్నా. నీలం సంజీవ్ రెడ్డి ఆడగట్టినాడో చెప్పు, రాజశేఖర రెడ్డి గారి కుమారుడు ఇండ్లు ఆడగట్టినాడో చెప్పు, కిరణ్ కుమార్ రెడ్డి గారు ఇండ్లు ఆడగట్టినాడో ఆ ఇల్లు చూద్దాము, జగన్మోహన్ రెడ్డి గారు ఇల్లు కట్టినారు ఏడ చూద్దామన్నా. రూపాయి అన్నా మీ జీతమా? రూపాయితో ఈ బంగ్లాలు వస్తానన్నా, రూపాయితో లండన్కి పోతుండవన్నా, రూపాయితో హెలికాప్టర్లు తిరుగుతుండవన్నా, రూపాయితో ఈ రాష్ట్రం అంతా తిరుగుతుండవన్నా. జీతంతోనే కదన్నా ఇక్కడుండే నీ రాష్ట్రంలో నువ్వు పరిపాలించే వాళ్ళు, నీ దగ్గర ఉండేటువంటి ఉద్యోగస్తులు జీతాలు తీసుకునేది. నువ్వే రూపాయి తీసుకుంటే వీళ్ళకేమన్నా పావలా 10 పైసలు ఇస్తా ఉండవన్నా? ఎంతన్నా వాళ్ళ జీతాల్లో?
అన్నో జగనన్న ఎంతన్నా రూపాయి జీతం ఏంది? రూపాయి అన్నా? నీ ఇంటికి రోడ్డు వేసి ఆడుండే పేదల ఇండ్లు కొట్టేసినావు కదన్నా, ఆ రోడ్డుకు 2000 3000 కోట్లు కాంట్రాక్ట్ ఇచ్చేసి వాళ్ళకంతా తరిం పారేస్తావు కదన్నా, వాళ్ళకి ఇండ్లు కట్టించినావన్నా? నువ్వు మాత్రం పెద్ద బంగ్లా కట్టుకున్నావు కదా జగనన్నా, వాళ్ళకి ఇండ్లు కట్టించినావన్నా? వాళ్ళు ఎక్కడున్నారో తెలుసా అన్నా నీకు? కనుక్కున్నావన్నా? వాళ్ళు కనుక్కోలేదన్నా? వాళ్ళు ఎవరు చూడలేదన్నా నువ్వు? ఆ బంగ్లా ఎంత? ఇప్పుడు ఆడ బోడుగుండు కొట్టేసినావు విశాఖపట్నంలో అన్నావు. ఎంతన్నా ఇల్లు? 500 కోట్లు. సఫార్ అన్నదే చిన్నదేమన్నా మామిడాకులతో కట్టినావా, తాటాకులతో కట్టినావా, టెంకాయలతో కట్టినావన్నాడా? 500 కోట్లు అన్నావు. ఏమి నన్నది? ఏమి 500 కోట్లతో తమరు పరిపాలించేటువంటి పరిపాలనా భవన్ మాదిర నివసించేదానికి, మీరు భారతమ్మ నివసించేదానికి 500 కోట్లు అన్నా జగనన్న ఏందన్నా కోట్లు అంటే పావలాలవే? అంటే మీ దృష్టిలో పైసలా? రూపాయికి ఎన్ని కోట్లు వస్తాయన్నా? రూపాయిని మారిస్తే ఎన్ని కోట్లు అవుతుందన్నా? ఇది కొత్త మ్యాజిక్గా ఉందే. ఇప్పుడు సంతల్లో గతంలో 3 ఆకులు వేస్తూ ఉన్నారు. ఈ 3 ఆకులు ఇట్ట అట్ట ఇట్ట ఇటు చూపించేది ఇట్టే, ఇట్ట చూపించేది ఇట్టేసేది. ఈ వచ్చే ప్రజలు ఓ వన్ మనిషిలో ఒక 5-6 మంది ఉంటారు. నీ దగ్గర ఉండే భజన పరులు మాదిర దాని మీద ముందు గబాని ఎత్తిపోయి ఒకడు 10 రూపాయలు వేస్తాడు. ఏడుండే పిచ్చి నా కొడుకులు అందరూ ఎత్తిపోయి దాని మీద వేస్తారు. మళ్ళీ తిప్పితే అది ఏముండదు, ఆడ ఖాళీగా ఉంటుంది. మనం ఇచ్చిన స్కీములు కూడా ఆ స్కాములే అన్న ఇవన్నీ మొత్తం అంతే అన్న. ఇది మాయ, మనదంతే మాయ అన్న. ఇదే jagan మాయ అన్న.
అంటే జగన్మాయ అంటారా మీరు?
పిచ్చోళ్ళన్న ప్రజలు తెలుసుకోవాలన్నా. ఇప్పుడు నీ మాయను వాళ్ళకి ఇంకా అర్థం కాలేదు, నువ్వు ఇంకా దాన్ని పూస్తూ ఉండవు. నా చల్లని చెల్లెమ్మల దీవెన, నా తాత ముత్తాతల దీవెన అని అన్నా. నీ తాత వాళ్ళు ఎందుకు పోలుస్తావన్నా? నీ తాత ఒక 200 మంది తలకాయలు తీసేసినారు. నీ తాత పోలిస్తే తప్పన్నా, నీ చెల్లెమ్మలు పోలిస్తే తప్పన్నా, నీ చెల్లెమ్మలు తరిమినట్టు వీళ్ళు తరిమేస్తావన్నా నువ్వు? నీ కుటుంబ సభ్యుల్ని పోల్చొద్దన్నావు. బాత్రూము లోటస్ పాండ్లో ఇప్పుడు చెల్లెమ్మ అన్నావు, చెల్లెమ్మ ఢిల్లీ ఏందన్నా ఇదే అన్నావు జగనన్న? ఏ చెల్లెమ్మలతో ఎందుకు పోస్తావన్నా? ఈ రాష్ట్రంలో ఉండే జనాల్ని పోల్చొద్దన్నా, నీ కుటుంబ సభ్యులతో పోల్చొద్దు. నేర చరిత్ర రక్తం అంటుకోండి అది నీకు నీ కుటుంబాలకు. ఇవంతా ఈ రాష్ట్రంలో పూయొద్దన్నారు ఈ రక్తము. అయ్యో, చాలా ప్రశాంతంగా ప్రసిద్ధిగా ఇంతమంది ముఖ్యమంత్రులు ఈ రాష్ట్రాన్ని పరిపాలించినారు జగనన్న. ఏ రోజు ఈ రక్తంలో తడపలేదు. రక్తము దాని మీద పడవలు పోవాలన్నాను మనం చేసినది.
అంటే జగన్మోహన్ రెడ్డి గారు నేర చరిత్ర గల కుటుంబము అని, అదేవిధంగా తను చేసిన నేరాల ద్వారా వచ్చిన రక్తం రాష్ట్ర ప్రజలకు అంటించారు అని మీ ఆరోపణ?
అరే నేనేందన్న ఆరోపణ? ఇప్పుడు నువ్వు తీసేసినవే టికెట్లు రావనే వాళ్ళని అడిగన్నా ఎవరన్నా నీది రక్త చరిత్ర కాదేమో వాళ్ళు చెప్పాలన్నా? ఇప్పుడు షర్మిలమ్మని చెప్పమని చెప్పన్నా రక్త చరిత్ర కాదనే, రక్తం అంటుకోలేదన్నా, మీ మామ తొడవలేదన్నా, మీ అన్న తొడవలేదన్నా, మీ సినిమామ తొడవలేదన్నా, రక్తము మీ రక్తమే తుడిసినారు కదన్నా, మళ్ళీ ప్రజల రక్తం ఏందన్నా? మీ ఎమ్మెల్సీలు చూడలేదు ఆడ రక్తం అన్నా?
నీ కార్యకర్తలు ఏడ రక్తం చూడలేదన్నా? ఈ రాష్ట్రంలో ఎంతమంది రక్తపాతంలో సృష్టించినావన్నా మనము, అదంతా నీకు కనపడదన్నా రక్తము? రూపాయి అన్నా నువ్వు తీసేది అన్నో రూపాయి అన్నా జగనన్నా ఏందన్నా రూపాయి అంటే అది ఏం రూపాయి అన్నదే? వజ్రంతో తయారు చేసినావా? ఏమిటితో తయారు చేస్తారన్నా మన దగ్గర ఉండే అక్కడ నోట్లు రూపాయలు? నాకు అర్థం కాలేదే. రూపాయి జీతం తీసుకొని హెలికాప్టర్, రూపాయి జీతం తీసుకొని ఇన్ని విమానాలు తిరుగుతుండేది. లండన్ వరకు ఎంతన్నా? 2 పైసలా అర పైసా అన్నా జీతమా? ఫ్లైట్ టికెట్ అన్నా చెప్పన్నా, ఈ కిటుకు చెప్పన్నా. రూపాయి జీతంతో ఈ దేశ విదేశాలు తిరిగేది, ఈ రాష్ట్రమంతా తిరిగేది, ఈ కోట్ల రూపాయలు పెట్టి ఇండ్లు కట్టేది ఏమి రూపాయి అన్నది నాకేం అర్థం కాలేదు. మాయా రూపాయ సినిమాల్లో చూస్తాండమన్నా ఇది ఇట్లంటే ఇట్లా ఇట్లా ఇట్లా. ఆ రూపాయిని ఒకసారి అందరికీ చూపించన్నా. మన వాలంటీర్ల దగ్గర ఈ రూపాయిని ఫోటో తీసి ప్రతి ఒక్క సచివాలయానికి పంపించి ఇది మాయా రూపాయి, దీంతో ఇతర దేశాలకు పోవచ్చు, దీంతో లండన్లో చదివించవచ్చు కూతుర్లను, ఈ రూపాయితో అమెరికాలో చదివించవచ్చు, ఈ రూపాయితో ఈ దేశ విదేశాల్లో ఉండే యూనివర్సిటీలో అందరితో సంపాదించవచ్చు. ఈ రూపాయినంతా ఎత్తిపోయి ప్రచారం చేయించన్న వాలంటీర్ల దగ్గర. ఎందుకంటే పాంప్లెట్లు వేయించో, దాన్ని మళ్ళీ సాక్షి పేపర్కి ఇప్పించో, ఆ సాక్షి పేపర్లో ఒక వారం అంతా అడ్వర్టైజ్మెంట్ ఇప్పించో, ఇద్దో ఈ రూపాయి ఆకారం చూడండి, ఈ రూపాయితోనే నేను నా బిడ్డలను విదేశాల్లో చదివిస్తున్నాను, ఈ రూపాయితోనే హెలికాప్టర్లు తిరుగుతూ ఉన్నాను, ఈ రూపాయి బిల్లే ఇక్కడ విశాఖపట్నంలో 500 కోట్లతో ఇల్లు కట్టినాను, ఈ రూపాయి బిల్లే తాడేపల్లితో కట్టినాను, ఇది మాయా రూపాయి. దీన్ని పాంప్లెట్లు కొట్టించన్నా. మన దగ్గర వాలంటీర్లు ఉన్నారు కదా, ఉష్టి 5,000 రూపాయలకు ఏందన్నా ఒక ముఖ్యమంత్రి రాష్ట్రానికి రూపాయి తీసుకొని వాలంటీర్లు వాళ్ళు తెల్లవారితో 5 గంటల నుంచి రాత్రి 9 గంటలకు పనిచేసే వాళ్ళకు 5,000 ఇచ్చేస్తావు కదన్నా. ఇది మళ్ళీ రిటర్న్ కట్టాలన్నా ఇల్లు. ఈ 19లో గెలిచినావు కదా 24 వరకు, 25లో ఏమన్నా ఇది రిటర్న్ రివర్స్ టెండర్లు అన్నావు కదా, ఇదేమన్నా రివర్స్ పేమెంట్ అన్నా? ఓ అబ్బో ఏందన్నా, ఇందిరాగాంధీ 1976లో ఉండింది ప్రధానమంత్రిగా, పివి నరసింహారావు వచ్చినాడు, ఎన్టీ రామారావు వచ్చినాడు. ప్రధానమంత్రి ఇందిరాగాంధీ కట్టించిన ఇండ్లకు ఒక్కొక్క ఇంటికి 10 రూపాయలు 10,000 రూపాయలు వసూలు చేస్తావు కదన్నా, ఏందో లోన్లు ఇస్తారని. ఆ లిస్టు చెప్పన్నా, ఎన్ని లక్షల కోట్లు లోన్ ఇచ్చినావు ఆ పాత ఇండ్లకు, ఆ పట్టాలు సరఫరా చేస్తే 10,000 రూపాయలు వాళ్ళ దగ్గర కూలీ నాలీ చేసుకొని డ్వాక్రాలో డబ్బు 10,000 రూపాయలు వాళ్ళ ద్వారానే అప్పు తీయించి ఆ 10,000 ఎత్తిపోయి అకౌంట్లో వేసుకుంటావు కదన్నా. ఆ అకౌంట్లో వేసుకున్నటువంటి ఎంతమంది దగ్గర వసూలు చేసినావు, అవి ఎన్ని కోట్లు, వాళ్ళకి ఇచ్చిన లోన్ ఎన్ని కోట్లు, దాంట్లో వచ్చిన లబ్ధిదారులు ఎన్ని కోట్లు అన్నో అది ఒకసారి చెప్పన్నా లిస్టు.
ఆ లిస్టు పెట్టు, ఆ లిస్టు కూడా సాక్షి పేపర్లో ప్రచురించు, ఆ సాక్షి పేపర్ అడ్వర్టైజ్మెంట్ ఇయ్యి, దానికి మళ్ళీ ఒక 10 కోట్లు 100 కోట్లు బిల్లు మళ్ళీ నొక్కేద్దాము. ఈ రూపాయి బిల్లు ఒకటి, ఈ ఇండ్లు ఒకటి, ఇవన్నీ చెప్పన్నా, ఇవంతా ప్రచారం అన్నా.
అంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వము పేదల ప్రభుత్వం కాదు, ఓన్లీ పెత్తందారుల ప్రభుత్వమే అని మీరు అంటారా?
అయ్యా ప్రభుత్వం కాదన్నా, పేదలు ఇంకా నిరుపేదలు అయిపోయినారు, నిరుపేదలు అయిపోయినారని ఏమీ లేదన్నా. ఏ ఊరి దగ్గర ఏమీ లేదు, ఎవరింట్లోనా బంగారు లేదు, అంతా కుదవలు వెళ్ళిపోయింది, ఉండే ఆస్తులు పెరుక్కుంటివి, పేదల ఆస్తులే పెరికినావన్నా. ఒకరు చూద్దామన్నా, మన కార్యకర్తలు 30 ఎకరాలు 40 ఎకరాలు భూమి పట్టాలు తీసుకున్నారన్నా. ఇవన్నీ మళ్ళీ బయట వస్తాయన్నో. ప్రతి ఒక్కటి నువ్వు నొక్కే ల్యాప్టాప్ ఓపెన్ అవుతుంది. ఎప్పుడో 2024 జూన్ నెలలో మొదటి వారంలో ల్యాప్టాప్ ఓపెన్ చేస్తాం మేము. నువ్వు నొక్కినావు, మేము ఓపెన్ చేస్తామన్నా. దాంట్లో ఏమేమి నొక్కినావో ఆ నొక్కి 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 ఎన్ని బటన్లు కిందికి పోయినాయి, ఎన్ని బటన్లు పైకి వచ్చినాయో ప్రతి బటను చూస్తామన్నా, అన్ని బటన్లు చూస్తామన్నా, లెక్కలు బాగా చూస్తామన్నా. అవన్నీ పూర్తి స్థాయిలో లెక్కలు చూసేదానికన్నా ఉండేది.
మరి అయితే ఈరోజు మనకు వెంకటరమణ గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న రూపాయి జీతం గురించి చాలా బాగా రాష్ట్ర ప్రజలకు వివరించారు. మరొక్కసారి అందరూ ఆలోచించాలని, ఆయన చెప్పిన ఏదైతే చెప్పారో అది ఒక్కసారి ఆలోచించాలని కోరుకుంటూ మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.